దేశ ప్రజలందరికీ విజ్ఞప్తి, మన దేశంలో కొత్త వైరస్ వ్యాపిస్తోంది. ఇప్పటికే దేశంలో 2 HMPV positive కేసులు నమోదయ్యాయి. HMPV virus బెంగళూరులో ఇద్దరు చిన్నారులకు పాజిటివ్ వచ్చినట్లుగా చెప్తున్నారు డాక్టర్లు. ఈ విషయంపై కర్ణాటక ప్రభుత్వం కూడా అధికారికంగా ప్రకటించింది. ఇది చైనా మ్యూటెంటా కాదా అనే పరిశోధన చేస్తున్నారు డాక్టర్లు. ప్రజలందరూ శుభ్రత పాటించాలని, ప్రధానంగా దగ్గు తుమ్ముల నుంచి వచ్చే తుప్పర్ల ద్వారా వ్యాపిస్తున్న ఈ వైరస్ సోకిన వారికి షేక్ హ్యాండ్ ఇచ్చినా తాకినా వైరస్ సోకే ప్రమాదం ఉంది. ప్రధానంగా పిల్లలు, వృద్ధులు, రోగనిరోధక వ్యవస్థ బలహీనంగా ఉన్నవారికి ఈ వైరస్ తొందరగా వ్యాపించే అవకాశం ఉంది. తరచూ సబ్బుతో కనీసం 20 సెకండ్ల పాటు చేతులు శుభ్రం చేసుకోవాలి. తరచూ ముట్టుకునే వస్తువులను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. దగ్గేటప్పుడు, తుమ్మేటప్పుడు ముక్కు, నోరుకు టిష్యూ లేదా కర్చీఫ్ను అడ్డు పెట్టుకోవాలి. వ్యక్తిగత వస్తువులు ఇతరులు వినియోగించడానికి ఇవ్వద్దు. చైనా, జపాన్లో భారీగా ఈ వైరస్ పాజిటివ్ కేసులు పెరుగుతున్నాయి. ఇప్పటికే చైనాలో 2 రోజుల్లో 300 మంది ఈ వైరస్తో మృతి చెందడం జరిగింది. కావున భారతదేశ ప్రజలందరూ అప్రమత్తంగా ఉంటూ తగు జాగ్రత్తలు పాటించాలని ఆకాశం టీవీ మరియు Newsone Network channels తరపున కోరుతున్నాము. ఇట్లు be safe, be alert. Aakasham TV మరియు Newsone Network channels management.